WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్ తో పామ్ సత్యనారాయణ, WiFi News Jagtial. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని ప్రభుత్వం వివిధ కార్పొరేషన్ల ఆధ్వర్యంలో రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా అందించే వ్యక్తిగత రుణాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. లబ్ధిదారులు జగిత్యాల పట్టణంలోని దేవిశ్రీ గార్డెన్ లో రాజీవ్ యువ వికాస పథకం నిర్వహించిన 3200 పైగా దరఖాస్తులు చేసుకున్నారు. ఉదయం ఒక్కసారిగా ప్రజలు ఎక్కువ రావడంతో చాలా ఇబ్బందికరంగా మారిందని, 10 టేబుల్స్ వేసినా సరిపోలేదని కమిషనర్ స్పందన అన్నారు. మధ్యాహ్నం 12 నుండి ప్రశాంతంగా కొనసాగిందని తెలిపారు. బ్యాంకర్ నుండి ఒక్కొక్క రిప్రజెంటేటివ్ ని బ్యాంక్ కౌన్సిల్ ఎల్డీఎం కేటాయించారని, కమిటీ ఈ లిస్టులో జిల్లా కమిటీ త్వరలో పంపిస్తామని కమిషనర్ పేర్కొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్ తో WiFi News Jagtial.
కూర్చోబెట్టండి అమ్మా, మన సిబ్బంది కూడా కూర్చోబెట్టండి. నిల్చున్న వాళ్ళకి ఏమని చెప్పండి, కూర్చోండి చెప్పండి. దయచేసి కూర్చోండి. మీరు కూడా మాకు సహకరించాలా? దరఖాస్తుదారులు ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి కూర్చోండి. ఇంకా ఎక్కువ వస్తుంది క్రౌడ్ 11 దాటితే మాకు ఇంకా కష్టం అవుతుంది కదా, కొంచెం కోఆపరేట్ చేయండి, సహకరించండి ప్లీజ్. అమ్మ మహిళలు మీరు అర్థం చేసుకోవాలా? అంత క్రౌడ్లో మీరు ఎందుకు నిల్చున్నారు? కూర్చుంటే ఏమవుతుంది? ఒక 2 మినిట్స్. ఆ సీరియల్ నెంబర్ ఎవరు ఇస్తున్నారో వాళ్ళు స్టేజ్ దగ్గరకు వచ్చేయండి. రండి, ఇక్కడ ఆ సిస్టమ్స్ క్లోజ్ చేసి రండి. మీ ఫోన్స్ పట్టుకొని రండి. ఎక్సెల్ షీట్ ఉంది కదా, you can search in phone also. మీకు ఇబ్బంది, దయచేసి కొంచెం సహకరించండి. అందరికీ వర్క్స్ ఉన్నాయి, మీకు వర్క్స్ ఉన్నాయి, మాకు కూడా వర్క్స్ ఉన్నాయి కదా. కొంచెం మహిళలు కూడా అంత ఇబ్బందిలో కూడా నిల్చుంటున్నారు, ఎందుకు నిల్చుంటున్నారండి? వస్తారు, మీ దగ్గరికే వస్తారు. మీరు దయచేసి ఉన్న చోటు ఉండండి. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడనే ఆగండి, మా వాళ్ళు వస్తారు, సీరియల్ నెంబర్స్ ఇస్తారు. తర్వాతనే కౌంటర్స్ లో కూర్చుంటాం.
ఆన్లైన్ చేసినప్పుడు రూరల్ ఎందుకు కొట్టినావు? అంటే అర్బన్ అని కొట్టాలి కదా, ఇది అర్బన్ జగిత్యాల రూరల్ ఇది. మరి ఆ రూరల్ ఎట్లా కొట్టినావు? రూరల్ పడ్డది, రూరల్ పోయింది, అది రూరల్ పోయింది, అది పోయి బాత్రూమ్ చేయి మరి.
అమ్మ, అప్లికెంట్ మాత్రమే రండి దయచేసి. ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఎందుకు వచ్చి కౌంటర్స్ దగ్గర నిల్చుంటున్నారు? లైన్స్లో కూడా అంతే, అప్లికెంట్ ఒక్కరు నిల్చుంటే సరిపోతుంది కదా. అక్కడ క్రౌడ్ ఫామ్. ఈ సీరియల్ నెంబర్స్కి ఇంకిద్దరిని ఎక్స్ట్రా పెట్టు, ఫోన్లో చూసి వేసేసేటట్టయినా. మన అమ్మాయిలు ఎవరైనా ఉంటే కూర్చోబెట్టు. ఫోన్లో చూసి కూడా వేయచ్చు కదా, అందులో లిస్ట్.
స్టేజ్ పైకి ఎవరు రావద్దండి. సైన్ చేసిన వాళ్ళు అందరూ వెళ్ళిపోండి. సైన్ చేసిన వాళ్ళు వెళ్ళిపోండి.
ఉదయ్ కుమార్ మామిడిపల్లి కవిత మంజుల బొల్లు పద్మ మీరేనా? మంజుల బొల్లు బొల్లు మంజుల.
ఇది ఏంటి మాట్లాడండి, ఏమైతుంది? 2 గంటల కొత్త తీసినప్పుడే కొత్త వెళ్తున్నాయి, పాత అయితే పాత అసలుకి వెళ్తలేవు. 2 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు మేము అన్ని మాట్లాడితే కొత్త పక్కకెట్టిగా పాత.